నమస్కారం. Andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. ఈరోజు నాతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఎప్పుడు స్పెషల్ గెస్ట్ ఉన్నారనే చెప్తాను, కానీ ఇవాళ రియల్‌గా చాలా చాలా స్పెషల్ అనమాట. నేను కొన్ని సంవత్సరాల క్రితం ఒక బాబా బుక్ చదివాను. ఆ బుక్ చదివిన తర్వాత చాలా పీస్‌ఫుల్‌గా నాకు అనిపించింది. నాకు తెలిసి ఆ బుక్ ఎవరు చదివినా కూడా వాళ్ళకి అలానే అనిపిస్తుంది. శ్రీ సాయి వేదం అని చెప్పి. సో ఆ బుక్ చదివిన తర్వాత నాకు కంపల్సరీ ఆ బుక్ రాసింది ఎవరో కనుక్కొని వాళ్ళతో మాట్లాడాలనిపించింది. వెంటనే అందులో ఉన్న నంబర్‌కి కాల్ చేసి మాట్లాడాను. ఇప్పుడు ఆ గెస్ట్‌నే మీ ముందుకు తీసుకొచ్చానమాట. తనే శ్రీమతి కృపారాణి గారు. ఆలస్యం చేయకుండా అసలు ఆ బుక్ విశేషాలు ఏంటి అనేది తన మాటల్లోనే తెలుసుకుందాము. నమస్కారం కృపారాణి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నాను.
నాకు చాలా హ్యాపీగా ఉంది. కొన్ని ఇయర్స్ క్రితం మీతో ఫోన్లో మాట్లాడాను, ఈరోజు డైరెక్ట్గా చూశాను.
ఓకే. అదే.
ఈ బుక్ గురించి మీతో మాట్లాడే ముందు అసలు బాబా గారితో మీకు ఎప్పటి నుండి అనుబంధం ఉంది, ఆయన మీద అంత భక్తి అసలు ఎలా వచ్చింది అనేది తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఓకే. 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 అసలు
ఇప్పుడు ఇంట్లో కూడా చాలా మంది బాబాకి పూజించేటప్పుడు మీరు అన్నట్లు ఇలా విభూది కనిపిస్తది అని, ఏదో ఒకటి డిఫరెంట్ గా తెలుస్తది అని చెప్పి ఆయన ప్రెజెన్స్ అనేది అంటూ ఉంటారు కదా.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
మీ ఇంట్లో మీకు ఎప్పుడైనా అనుభూతి కలిగిందా?
విభూదైతే నేను ఎప్పుడూ చూడలేదమ్మా. ఇలా చిట్టా వెంకటేశ్వర్లు సాయి గారును వారి సతీమణి మా ఇంటికి వచ్చి పూజ చేస్తున్నప్పుడైతే తెలీదు, మరి నాకైతే తెలీదు. వాళ్ళు వచ్చి బాబా గారు వచ్చి పూజ చేస్తున్నారు. చేస్తున్న టైంలో చిన్నది కొత్తది ద్వారకామాయి విగ్రహం కరెక్ట్గా అక్కడ బల్ల మీద ఉంది. ఉన్నది బాబా గారు వెలిసింది కరెక్ట్గా ఒక విగ్రహం అయితే చిన్నది ఇంత సైజుది. అది ఇప్పటికీ నా ఇంట్లో పూజా మందిరంలో ఉంది. ఆయన వచ్చి చేశారు. ఆయన నిజంగా ఆయన వస్తుంటే అడుగులు కూడా అలాగే పడతాయమ్మా. నేను అంత లీల చూశాను వారిలో, చిట్టా వెంకటేశ్వర సాయి గారిలో. అలాగే వచ్చినప్పుడు ఎప్పుడైతే వారు పూజ చేస్తున్నప్పుడు నాకు ఎలా బాబా వెలిసింది అలా ఉందో, నేను అది ఇప్పటికీ పూజలోనే వచ్చి ఉంది.
అంటే విగ్రహం వెలిసిందా ఇంట్లో?
ఆయన చేస్తున్నప్పుడు ఒక పక్కగా ఉంది. రాణి ఈ విగ్రహం ఎప్పటి నుంచి ఉంది అంటే, అసలు మా ఇంట్లో అది లేదు సాయిరామ్ అని చెప్పి అని అన్నాను. అని అంటే, చూడు బాబా ఎలా వచ్చారో చూడు అని అన్నారు.
అంటే ఎవరు మీకు తీసుకొచ్చి ఇవ్వలేదు, లేదంటే ఆయన లేదు,
పెట్టడం కానీ అలా ఏం లేదు, ఎవరు లేదు. అసలు నా దగ్గర ద్వారకామాయి విగ్రహం లేదు, బాబా గారి సిట్టింగ్ విగ్రహం ఉండేది అంతేగాని ఇలా లేదు. లేకపోవడంతో సరే అని ఇంకా సరే బాబా గారు ఆ విధంగా బాబా ఈ రూపంగా ఇలా వచ్చారు అనేసి నేను ఆ ఇండికేషన్ అలా తీసుకొని ఇప్పటికే ఆయన్ని పూజ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఏది పెట్టినా ప్రసాదం కానీ మార్నింగ్ ఫస్ట్ బాబాకి నేను టీతో స్టార్ట్ చేసుకుంటాను. నేను లెగడంగానే టీ ఎలా తీసుకుంటానో ఫస్ట్ బాబా గారికి కూడా నేను టీ పెడతాను. ఎందుకంటే యాక్చువల్ నా మనసుకి నేను అది చెప్తున్నాను, మహారాష్ట్రలో వాళ్ళందరికీ టీ అంత ఇష్టము, అలాగే బాబా గారికి కూడా టీ ఇష్టం కదా అనుకొని నేను టీ అలా ఫస్ట్ నైవేద్యం టీ పెడతాను అనమాట.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ స్నానాది అన్ని కార్యక్రమాలు అయ్యాక మళ్ళీ బాబా గారికి టిఫిన్, నేను ఏదైతే ఏ పదార్థం అయితే చేసుకుంటానో ఫస్ట్ బాబా గారి దగ్గర పెట్టే తీసుకుంటాను.
మీరేం చేసుకుంటారో అది.
ఆ ప్రసాదమే మన లోపల ఉన్న రుగ్మతలు కానీ, ఏదైనా అనారోగ్య సమస్యలు కానీ ఏదైనా కూడా మనకి తెలీదు, అది పోతా ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా బాబాగారు స్వీకరించాకే తీసుకుంటాను. మాకు షాప్లో కూడా నాకు ఎవరి దగ్గర ఎవరన్నా తెచ్చిచ్చినా కూడా బాబాగారు ఉంటారు చిన్నది టేబుల్ మీద, అలాగే బాబాగారి దగ్గర పెట్టుకొని నేను తీసుకుంటా ఉంటాను అనమాట.
ఓకే.
అలాగా
మీకు ఈ బుక్ చదివిన తర్వాత ఎంతమంది చెప్పుంటారు? మాకు గూడా ఇది చదివిన తర్వాత ఈ అనుభూతి మాకిలా కలిగింది అని చెప్పి.
చెప్పారమ్మా. చాలా మంది భక్తులు గుంటూరు నుంచి చాలా మంది ఫోన్ చేశారు, వైజాగ్ నుంచి చేశారు, అలాగే హైదరాబాద్ నుంచి చేశారు, అబ్రాడ్ నుంచి కూడా చేశారు.
ఓకే. అందులో నేను గూడా ఒకటి.
అబ్రాడ్ నుంచి కూడా <laughs> అలాగే తేజస్వి గారు కూడా చేశారు నాకు యాంకరు.
<laughs>
సో నేను తేజస్వి గారి వల్లే నేను ఈ ప్రోగ్రాంకి వచ్చాను.
అయ్యో!
నేను <laughs> వచ్చాను.
<laughs>
అదొకటి. ఎప్పుడైతే బాబా గారి పుస్తకం నేను ఉచితంగా ఇవ్వాల్సినప్పుడు నాకు ఒక సందేశం అందించారు. ఏమని అందించారంటే, నా పేరు కూడా వ్యాపారం జరుగుతుంది, కొంతమంది దాన్ని గమనించలేకపోతున్నారు, ఇలా వ్యాపారాలు చేసేసి కొని నా పేరు మీద లబ్ధి పొందుతున్నారు అని మెసేజ్ వచ్చింది.
హ్మ్.
నాకు అసలు అర్థం కాల, దిమ్మ తిరిగిపోయింది. నీ పేరు మీద వ్యాపారం చేయడం ఏంటి బాబా, అసలు ఏంటి ఈ వాక్యానికి ఏంటి బాబా, నాకేం అర్థం కావట్లేదు నువ్వు చెప్తున్నావు అని చెప్పి అర్థం అవ్వలే. సరేనే నాకు ఎర్లీ మార్నింగ్ అబ్రాడ్ నుంచి ఒక సాయి భక్తురాలు నాకు ఫోన్ చేసింది. చేస్తే మామూలుగా ఇద్దరం మాట్లాడుకుంటున్నాం, బాబా గారి గురించే డిస్కస్ చేస్తాం. తనకి వాళ్ళకి నైట్, మనకి ఎర్లీ మార్నింగ్ అనమాట.
హ్మ్.
4 కల్లా ఫోన్ చేసింది. చేసినప్పుడు నేను ఏంటి బాబా ఇలాగా అంటున్నారు అని అన్న మాటల్లో ఉంటే, నేను నీ పుస్తకాన్ని కొనుక్కున్నాను అంది. నీకెవరు చెప్పారు, ఎవరిచ్చారు, ఎక్కడ కొనుక్కున్నావు అంటే, పలానా చెన్నైలో ఒక టెంపుల్లో నేను కొనుక్కున్నాను 250 రూపాయలు పెట్టి అంటే, ఎవరు అమ్మారు అక్కడ, ఎవరు చెప్పారు అని చెప్పి నాకు అసలు ఆశ్చర్యం వేసి చాలా కోపంగా అడిగాను నేను. తన్ని చాలా కోపంగా అడిగాను, నువ్వు కొనుక్కోవడం ఏంటి, నేను అక్కడ ఉచితం అని రాశాను, అది అసలు నేను సేల్కే పెట్టలేదు, అక్కడికి వెళ్ళి ఆ గుళ్ళో నేను 15 పుస్తకాలు అందించాను.
హ్మ్.
అంటే లేదు మా సిస్టర్ కొని తీసుకొచ్చి ఇచ్చారు అని అంటే నాకు చాలా బాధేసింది. అప్పుడు నాకు బాబా గారి మెసేజ్ అర్థమైపోయింది. ఓ ఇందుకా ఏదో వ్యాపారం జరుగుతుంది అని చెప్పారు అని చెప్పి నేను ఎక్కడైతే వెళ్ళి ఇచ్చానో అక్కడికి దగ్గరికి వెళ్ళి అడిగాను, సార్ మీరు ఈ పుస్తకాలు అమ్ముతున్నారా అని అడిగాను. నేను ఊరికే ఇచ్చాను కదా సార్, లేకపోతే నేనే పంచుకునేదాన్ని కదా, మీ గ్రంథాలయంలో పెట్టమన్నారు, పెట్టాను నేను ఇక్కడ, అంతేగాని దీని మీద అటు వ్యాపారం చేయొద్దు సార్, మన్నించండి, మీరు ఎవరైతే డబ్బులు పెట్టి అమ్మారో ప్లీజ్ రిటర్న్ తీసేసుకోండి, లేదంటే నేను అయ్యన్నా ఇచ్చేస్తాను తప్పితే మీరు అలా వ్యాపారం చేయండి, లేకపోతే నా పుస్తకాలు నేను పట్టుకెళ్ళిపోతాను అని చెప్పాను. లేదు మేడం మాకు తెలియదు అసలు ఇలా పుస్తకం అమ్మినట్టు, వీళ్ళేదో వర్కర్స్ వాళ్ళు కక్కుర్తిపడి ఈ పని చేసుంటారు మేడం, క్షమించండి అని చెప్పి నన్ను అడగడం జరిగింది.
వర్కర్స్.
ఇంకెప్పుడు అలా చేయకండి. నేను ఎవ్వరికీ ధర పెట్టుకోలేదు, పెట్టదలుచుకోలేదు. నేను అందరికీ ఉచితంగా పంచుతున్నానని చెప్పి అది ఆ విషయాన్ని బాబా నాకు ఎలా తెలియజేశారంటే, ఎందుకంటే అది జరుగుతుంది. నాకు తెలీదు. తెలియనప్పుడు జరిగిపోయింది. ఆ లింక్ ఎక్కడి నుంచి ఎక్కడికి కలిపారు? ఆ ఫారెన్‌లో అమ్మాయి ఫోను చేయకపోతే నాకు తెలిసేది కాదు.
హ్మ్. హ్మ్.
అమ్మాయి నేను కొనుక్కున్నానని చెప్తుంది.
మీకు విషయం ఆయనే చెప్పారు.
చెప్పారు.
ఎలా జరిగిందనేది ఆయనే చెప్పారు.
అది జరిగింది. అలా జరిగింది. ఆ! అలాగా ఆ లింక్ ఇంటర్‌లింక్స్ ఎక్కడంటే, మనకు తెలియని ఎనకాల మన ఎనకాల ఎన్నో జరిగిపోతా ఉంటాయమ్మ. మనం గ్రహించలేం.
అవును.
ఆ గ్రహించలేనప్పుడు మనకి అంత జ్ఞానం లేదు.
అవును.
చెప్తున్నాను గదా! ఉండదు. కానీ అది దేవుడు ఏదో విధంగా తెలియజేస్తాడు. నీకేదో ఇలా జరగబోతుంది, ఇలా జరుగుతున్నాయి అని చెప్పి ఆయన సందేశ రూపంగా తెలియజేశాడు. తెలియజేసేస్తే సరే అని అది ఎంతో లేదు. ఒక వారం లోపల ఆ కాలిక్యులేషన్ తేలిపోయింది.
ఎళ్ళిపోయింది.
తేలిపోయింది.
నేను చదివింది శ్రీ సాయి వేదం. ఈ బుక్ నేను చదివింది.
హ్మ్. హ్మ్.
దీనికంటే ముందు ఒకటి రాసారు కదా!
సాయి లీలా తరంగిణి.
ఇంకా ఇందులో మొత్తం మీ అనుభవాలున్నాయి.
మొత్తం నా అనుభవాలే.
అందులో అంటే మిగిలిన భక్తులు ఎవరైనా మీకు చెప్పినవి అవి కూడా రాసినవి బుక్స్ ఏమైనా ఉన్నాయా?
లేదు, అది కూడా అనుభవాలే. నాకు జరిగిన అనుభవాలు.
ఓకే. హుహు.
నేను తిరుపతెళ్ళినప్పుడు నాకెలా జరిగింది, శ్రీశైలం ఎళ్ళినప్పుడు ఎలా జరిగింది, అలాగే గోపాల్ బాబా గారి దగ్గరికని ఎళ్ళాను.
హ్మ్. ఓకే.
పిఠాపురంలో గోపాల్ బాబా గారని ఉండేవాళ్ళు.
ఓకే.
ఒక అవధూత.
హ్మ్.
అక్కడికెళ్ళాను. అక్కడికెళ్ళినప్పుడు మేము గూడా అసలు అక్కడికెళ్ళి మా రిలేషన్ అందరం వెళ్ళాము. వారి పాదాలు పట్టుకున్నాము. ఆయన ఈ పుస్తకం చూపించంగానే ఆ పుస్తకం చూపించగానే సైన్ చేశారాయన.
ఓకే.
ఆ! గోపాల్ బాబా గారు ఓపెన్ చేసి సైన్ చేశారు.
హ్మ్.
ఆయన పాదాలకి నమస్కారం పెట్టుకున్నాము. అలాగే ఎప్పుడైతే ఆయన పాదాలు పెట్టుకొని మేమంతా దర్శన భాగ్యం అయిపోయి అక్కడ ప్రసాదం పెడితే తీసుకొని మేము మళ్ళీ అన్నవరం అదే పిఠాపురం నుంచి రిటర్న్ అవుతున్న టైంలో గూడా మమ్మల్ని ఒక లారీ కరెక్ట్‌గా మా కార్‌ని ఢీ కొట్టేసింది. మేము ఇలా ఎళ్తున్నాం, లారీ క్రాస్ వచ్చేసిందనమాట.
ఓకే.
అసలు మా ఆ డ్రైవర్ పొజిషన్‌లో నేను చూస్తే మేలుకొని ఉన్నాను. కానీ డ్రైవర్ కాదు. కరెక్ట్‌గా ఎవరో ఆ డ్రైవర్‌లో ఆ మనిషి పూని కారు పక్కకు తీసేసాడు.
తిప్పేసారు. ఓకే.
అది మటుకు నేను గమనించాను. అసలు ఆ డ్రైవర్‌కి తెలియలే. బ్రేక్ పడిపోయింది. ఇంకా ఎనకాల వచ్చిన కారులో వాళ్ళందరూ ఆ లారీ డ్రైవర్‌ని కొట్టబోయారు. వద్దు వద్దు అని శాంతపరిచేసి మేము అసలు ఆ రోజు ఆ అవధూత ఆ గోపాల్ బాబా గారికి ఆ పాదపద్మములకి నమస్కారం చేసుకోకపోతే ఎలా ఉండేదో అని అనుకుంటా ఉండేవాళ్ళం.
ఓకే.
ఎందుకంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ అన్నీ మనల్ని సేవ్ చేస్తున్నారంటే మన వెనకాల ఏదో అద్వితీయమైన శక్తి మనల్ని నడిపిస్తుంది.
హ్మ్.
ఇవాళ ఇలా అందరి ముందు మేము ఇలా ఉన్నాము అంటే ఫ్యామిలీ పరంగా ఒక శక్తి మనల్ని నడిపిస్తా ఉంటది. అది గ్రహించుకుంటా ఉంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కళ్ళకి ఒక శక్తి నడిపిస్తది. అది గ్రహించుకుంటా ఉంటే మనకి మన జీవన విధానంలో జరుగుతున్న మార్పులే గాని, సంఘటనలే గాని మనకు ఒక తెలియజేస్తుంది. ఒక ఇండికేషన్.
హ్మ్.
ఇప్పుడు తలనొప్పి వస్తుంది అంటే మనకు ఒక ఇండికేషన్ వస్తది.
అవును.
నొప్పి ప్రారంభం అవుతుంది అని. అలాగే మనకేదో జరగబోతుందని ఒక ఇండికేషన్ అనేది వస్తది. ఆ ఇండికేషన్ వచ్చినప్పుడు మనం జాగ్రత్త పడితే అలాగే మనం ప్రతి దానిలోనూ <chuckles> అవలీలగా సేవ్ అవుతాం.
ఓకే.
<chuckles>